Hello friends, welcome back to my channel Yashu vlogs. So ఈరోజు koti somavaram vatti ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా, సో ఇంకా ఈ ఈ వత్తిని ఇంకా ఏ విధంగా చేయాలో కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ముందుగానైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కొద్దిగా వత్తిని తీసుకొని, సో ఈప్తి ఉంటుంది కదా, అది చేతికి రాసుకొని, సో నెమ్మదిగా ఇలా ఒక చేతులతో లాక్కుంటూ, వేళ్ళతో లాక్కుంటూ సన్నం దారలా దారంలాగా వస్తుందన్నమాట. అది వచ్చినప్పుడు ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తోని లాగుతూ రైట్ హ్యాండ్తో మనం ఇలా చుట్టుతూ ఉండాలన్నమాట. సో అంటే ఒక హ్యాండ్ ఏమో లాగుతుంది, ఇంకొక హ్యాండ్ ఏమో చుట్టుతూ ఉంటుందన్నమాట. సో అలాగా దారంలాగా కొంతవరకు చేసుకోవాలన్నమాట. దీనికి ఏంటంటే కొంచెం చా ఎక్కువే అవసరం పడుతుంది. సో ఇంతకుముందు ఏంటంటే నేను ఆ పువ్వొత్తులాగా చేసుకొని చేశాను అనమాట. సో ఈసారి ఇలా ట్రై చేస్తున్నాను, నేను కూడా నెట్లో చూసి చేశాను అనమాట. సో ఇలా కొంతవరకు దారాన్ని అంతటిని సన్నగా దారంలాగా వచ్చేలాగా బాగా లాగుతూ చేయాలన్నమాట. సో దీన్ని నెయ్యితో చేతులకి అద్దుకుంటూ చేసుకోవచ్చు, లేదంటే ఈప్తితో కూడా చేసుకోవచ్చు. సో ఇదేంటంటే koti somavaram vatti అనమాట. సో ఇది చాలా చాలా మంచిదన్నమాట. మనము koti సోమవారాల వత్తి అనేది రోజు మనం పూజ చేసి వత్తులు వెలిగించే అంత టైం ఉండకపోవచ్చు. సో అందుకని చెప్పి ఈ ఒక్కరోజు ఆ వత్తి కాలిస్తే మనకి ఆ పుణ్యం దక్కుతుందన్నమాట. సో అందుకని ఇది కార్తీక మాసంలో ప్రత్యేకంగా koti somavaram రోజు మాత్రమే ఇది వెలిగించాలి. లేదు ఆ రోజు వీలు పడలేదు అని అనుకుంటే ఆ నెలలో ఏ రోజైనా చేసుకోవచ్చు అన్నమాట. సో మంచి రోజు చూసి చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమైనా పర్వాలేదు, ఏ రోజైనా చేసుకోవచ్చు. సో ఇలా దారంలాగా కొంతవరకు చేసుకున్న తర్వాత దాన్ని ఒక నోట్స్ కానీ లేదంటే ప్లేట్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇలాగా లెవెన్ రౌండ్స్ చుట్టుకోవాలి. మనం కౌంట్ చేసుకోవాలి. సో లెవెన్ రౌండ్స్ చుట్టుకోవాలి. ఒకటి ఏంటంటే ఒక రౌండ్గా ఒకటి తీస్తే అది ఒకటి అనమాట. సో అలాగా మళ్ళీ ఒక రౌండ్ చేసేస్తే అది రెండోది. అలాగా లెవెన్ రౌండ్స్ చేసుకుంటే ఇలా ప్రిపేర్ అవుతుంది అనమాట. సో దీన్ని మనము టూ టూ ఇంచెస్ విడ్త్లో మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎన్ని అంటే లెవెన్. ఈ టూ టూ ఇంచెస్వి కూడా ఒక లెవెన్ వరకు మనం కట్ చేసుకోవాలి. సో దీన్ని కత్తెరతో పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేను చే హ్యాండ్తోనైతే చేస్తున్నాను. ఎందుకంటే మనకు ఒత్తి అనేది తిరగడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను అవి అలాంటి లెవెన్ అనేవి లెవెనే కాదండి, ఇంకా చాలా అవసరం పడతాయి. సో మనం చేసుకున్న అది లెవెన్ రౌండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్ని అయితే అన్నీ అలాగా టూ టూ ఇంచెస్ లాగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక లెవెన్ అయితే తీసుకోవాలి. ఆ లెవెన్ని మనం మధ్యలోకి ఇలాగ మడిచేసి పువ్వొత్తిలాగా చేసుకోవాలన్నమాట. సో అది ఇలాగా పువ్వొత్తులు, ఈ పువ్వొత్తులు కూడా లెవెన్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేయండి మీరు కూడా. ఫస్ట్ లెవెన్ రౌండ్స్ చేసుకున్నాము, తర్వాత లెవెన్ పీసెస్గా చేసుకున్నాము, తర్వాత లెవెన్ పువ్వొత్తులుగా చేసుకున్నాము. సో ఇలాగా ఒక లెవెన్ పువ్వొత్తులు చేసుకోవాలి. ఈ పువ్వొత్తులని ఏంటంటే చాలా ఈజీగానే ఉంటుందండి ప్రాసెస్, అంత పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మనం ఏంటంటే కొంటే చాలా మనీ అవుతుంది. సో అది మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో నెక్స్ట్ టైం ఏంటంటే మనం ఇంకా ముందే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చాలా మనీ కూడా సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. సో అంత ఎక్కువ ఖర్చు కాదు. సో ఫస్ట్ ఏంటంటే ఒక సిక్స్ తీసుకొని ఆ సిక్స్ ఆరు ఒత్తులు ఆరు ఒత్తులు తీసుకొని ఒక దగ్గర పెట్టేసి ఇలాగ థ్రెడ్తోని గట్టిగా కట్టుకోవాలన్నమాట. సో కొద్దిగా నెయ్యి రాసేసుకున్నాను నేను అన్నీ ఒకే దగ్గర అంటుకోవడానికి అని చెప్పేసి. సో దాని తర్వాత చూడండి, ఆ వత్తి ఎక్కడనైతే నేను దారం కట్టానో ఆ దారం దగ్గర మళ్ళీ ఇంకొక ఐదు ఒత్తులు పెట్టి మళ్ళీ ఒక దారంతో మళ్ళీ కట్టుకోవాలన్నమాట. అంటే స్టెప్ బై స్టెప్ వస్తాయి. ఫస్ట్ ఒక రౌండ్ అంతా సిక్స్ వస్తాయి, తర్వాత దానిపైన ఐదు ఒత్తులు పెట్టేసి ఇంకా ఇలాగా చేసుకోవాలన్నమాట. సో మొత్తం కలిపి పదకొండు ఒత్తులు అయిపోయినాయి. సో చూసారా, అలా కాకుండా ఒకేసారి మీరు పదకొండు ఒత్తులు చే పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే కొంచెం ఫ్లవర్ లాగా కొంచెం బాగుంటుంది అన్నమాట. సో ఇలాగా మొత్తం లెవెన్ చేసుకోవాలి. సో చూసారు చూసారు కదా, ఇలా లెవెన్ పువ్వొత్తులు చేసుకున్నాను చూడండి. ఫస్ట్ లెవెన్ లైన్స్ పెట్టాము, తర్వాత లెవెన్ పీసెస్ చేసుకున్నాము, తర్వాత వచ్చేసి లెవెన్ పువ్వొత్తులు చేసుకున్నాము. ఈ లెవెన్ పువ్వొత్తులు అనేవి ఈ ఒక్క పువ్వొత్తి అయిందనమాట, ఒక వత్తిలాగా అయింది. సో కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ చాలా ఈజీ అండి. ఒక వన్ అవర్ కూడా పట్టదు, హాఫ్ అన్ అవర్లో కూడా చేసుకోవచ్చు. మనం ఆ దారం తీయడం నేర్చేసుకున్నాము అని అంటే చాలా చాలా ఈజీ అనమాట. సో ఇలా ఒక లెవెన్ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత సో చక్కగా దారంతో కట్టుకోవాలి. నేను వైట్ దారంతో కట్టేదాన్ని, కానీ మీకు కనిపించడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. సో ఆ థ్రెడ్ కట్టేది కొంచెం మీకు కనిపిస్తుందని చెప్పేసి కలర్ తీసుకున్నాను. మీ దగ్గర వైట్ దారం ఉంటే వైట్ దారం పెట్టండి, ఇంకా చక్కగా కనిపిస్తుంది, బాగుంటుంది చూడడానికి. సో ఇలా తీ చేసిన ఈ లెవెన్ ఒత్తులని చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ లాగా, వైట్ ఫ్లవర్స్ లాగా, ముద్ద పువ్వులు అంటారు కదా అలా ఉన్నాయి చూడండి. చూడడానికి కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా భలే అనిపించింది. సో నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. చాలా శ్రద్ధగా చేశాను నేనైతే వీటిని. సరే చూద్దాం ఒకసారి చేసి చూద్దామని చెప్పేసి నేను కూడా ట్రై చేయడం, అది మీతో షేర్ చేసుకోవడము చాలా ఇంకా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇలాగ చేసుకున్న లెవెన్ వత్తులకి ఇంకా ఇవి ఒకటి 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 యాడ్ చేసుకుంటూ దారం చుట్టుకుంటూ ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి, ఫస్ట్ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి అలాగ చుట్టుకుంటూ చుట్టుకుంటూ ఒక ఫ్లవర్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఒక వత్తి అయిపోతుంది అప్పుడు. సో ఇలాగా ఒక వత్తిలాగా చేసుకోవాలి. ఇప్పుడు నిదానంగా ఉంటుంది కొంచెం, ఇది కట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ముందే వత్తులు ఏంటంటే పొడవుగా చేసుకుంటే అంతగా ఇబ్బంది ఉండదు. నాకు ఇక్కడ ఏంటంటే నేను వత్తులు కొంచెం పొడవుగా చేయలేను, అందుకని చెప్పేసి నాకు కొంచెం అది ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ నేను దానికి కొంచెం వత్తి యాడ్ చేశాను, కాటన్ యాడ్ చేసి కొంచెం చివరికి వత్తిలాగా చేసి పెట్టాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు, ఒక డిజైన్ లాగా ఒక ఫ్లవర్ లాగా ఉంది. సో చూస్తుంటేనే భలే అనిపించింది అసలు, చాలా చాలా బాగా వచ్చింది. ఇలాగ రౌండ్గా ఎంత బాగా వచ్చిందో అసలు, చూస్తుంటేనే భలే హ్యాపీగా అనిపించింది. సో దీనికి పసుపు కుంకుమలు పెట్టేసి ఇంకా నేను ఈరోజు మార్నింగ్ వెళ్ళేసి టెంపుల్లో పూజ చేసేసుకున్నాను అనమాట. సో వీలైతే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much నా వీడియోస్ వాచ్ చేస్తున్నందుకు.